హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఉదయం నిద్రలేచి బయట అయితే కాసు ఊడ్చి గచ్చుగడిగి ముగ్గు అయితే వేసాను. ముగ్గు వేయటం అయిపోయిందో లేదో వర్షం స్టార్ట్ అయింది. ఒక్కొక్క చుక్క రాలుతా ఉంది. ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మబ్బు పట్టుంది. వంటగదిలోకి వచ్చేసి ఇంకా కిటికీలు అయితే ఓపెన్ చేశాను. ముందు వంటగదిలోకి రాగానే కిటికీలు తలుపులు అన్నీ ఓపెన్ చేసి ఉంచుతాను. పొయ్యి ముట్టించబోయే ముందు తలుపులు కిటికీలు అన్నీ ఓపెన్ చేసి ఉంచుకోవాలంట. అదిగాక నైట్ అంతా మనం తలుపులు కిటికీలు మూసి ఉంచుతాం కదా, ఆవిరి ఉంటుంది బాగా. ఇంకా అందుకని మొత్తం అయితే ఓపెన్ చేశాను. వంట చేయబోయే ముందే ఈరోజు అయితే పొయ్యి క్లీన్ చేస్తున్నాను. నిన్నైతే సరిగ్గా క్లీన్ చేయలేదు, ఎందుకంటే నిన్న పిండి వంటలు వండాను కదా. పిండి వంటలు వండేటప్పటికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా పొయ్యి క్లీన్ చేయటం కానీ అసలు ఇంటి క్లీనింగ్ పనులు అనేవి నిన్న పెట్టుకోలేదు. ఓన్లీ అంట్లు పనులు, బట్టల పనులు, ఇంకా వంట చేశాను ఇంట్లో వాళ్ళకైతే. ఆ పనులు చేసిన వెంటనే ఇంకా పిండి వంటలు వండటం అయితే స్టార్ట్ చేశాను. సాయంత్రం అయింది. మధ్యాహ్నం అయితే కాసేపు రెస్ట్ తీసుకున్నాను, ఎండ ఎక్కువగా ఉంటుంది కదా. మధ్యాహ్నం అన్నం తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ తర్వాత 4 గంటలకైతే స్టార్ట్ చేశాను. నిన్న మిఠాయి, చెక్కలు, చక్రాలు ఆ మూడైతే వండాను. ఒకే రోజు వండేసామనుకోండి ఇంకా ప్రతిరోజు వండుకోవాల్సిన అవసరం ఉండదు కదా. పొయ్యి కింద పెట్టి అంతా మరకలు మరకలుగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఒక్కరోజే మొత్తం అయితే వండేశాను. అన్నీ కొంచెం కొంచెమే వండాను, ఎక్కువైతే వండలేదు. ఇంకా అందుకనే నిన్నైతే క్లీనింగ్ పని అనేది అసలు పెట్టుకోలేదు. అందుకనే ఉదయాన్నే పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. అన్నం వండేటప్పుడు అన్నం కొంచెం పొంగింది, ఇంకా పొయ్యి నిండా అంతా రోత రోతగా ఉంది. అందుకనే కొంచెం సరిపేసాను, నీళ్ళల్లో సరిపేసి ఇంకా సరుపు నీళ్ళతో అయితే క్లీన్ చేస్తున్నాను. జిడ్డు జిడ్డుగా ఉంది, కొంచెం ఆయిల్ కూడా పోయింది. ఇంకా అందుకనే సరుపు నీళ్ళతో మొత్తం నీట్గా అయితే తుడిచేశాను. ఈరోజు ఉదయాన్నే హాట్ వాటర్ తాగుదామని ఇంకా పొయ్యి మీద అయితే నీళ్లు పెట్టాను. నిన్నంతా పొయ్యి దగ్గర ఉన్నాం కదా, వేడి చేసినట్టుగా బాగా కళ్ళంతా మంటలుగా ఉన్నాయి. అందులో మామిడికాయ పచ్చడి వేసుకొని అన్నం తిన్నాను. ఎవరన్నా పొయ్యి దగ్గరుండి మళ్ళీ పచ్చళ్ళు వేసుకొని అన్నం తింటారా? నాలాంటి వాళ్ళు తప్పనిచ్చి ఇంకా అందుకని ఈరోజు ఉదయాన్నే అమ్మో బాగా వేడి చేసిద్ది, అసలుకే ఇంకా తిరణాల దగ్గరకు వస్తుంది, మళ్ళీ హెల్త్ పాడైపోయింది అనుకోండి ఇబ్బంది పడతానని చెప్పేసి ఉదయాన్నే హాట్ వాటర్ తాగుతున్నాను. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకొని తాగేదాన్ని, ఇంట్లో అయితే నిమ్మకాయ లేవు, అందుకనే ఉట్టి నీళ్ళే ఇంక ఉదయాన్నే తాగుతున్నా. ఒక పొయ్యి మీద అయితే పాలు పెట్టాను, పాలు కూడా కాగుతున్నాయి. పిల్లలు ఇంకా హాస్టల్ నుంచి వచ్చారు కదా, పాలు కొంచెం ఎక్కువే పోయించుకుంటున్నాను. అంతకుముందు హాఫ్ లీటర్ పోయించుకునేదాన్ని, ఇప్పుడైతే ఇంకొక అరసోడు ఎక్కువ పోయించుకుంటున్నాను. అసలుకే ఎండాకాలం పెరుగు మజ్జిగ ఉండాల్సిందే. ఎప్పుడన్నా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చినప్పుడు ఇంకా పెరుగు ప్యాకెట్లు అవి తెచ్చేవాళ్ళం. అప్పుడంటే 1-2 రోజులు లేదనుకుంటే ఒక వారం రోజులు ఉండి వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు సెలవులు కాబట్టి ఒక నెల 2 నెలలు ఉంటారు.
అందుకని ఇంకా పాలైతే ఎక్కువ పోపించుకుంటున్నాను. నేను పెరుగైతే ఎక్కువ తిన్నా కానీ ఏదన్నా వేడి చేసి బాగలేదనుకున్నప్పుడు అప్పటికప్పుడు మజ్జిగ చేసుకొని అయితే తాగుతాను. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది, లైట్గా వర్షం కూడా పడుతుంది. ఇంకా బయట అయితే కూర్చొని హాట్ వాటర్ అయితే తాగాను. చల్లటి వాతావరణంలో అలా కూర్చుంటే భలే ఉందనుకోండి. రోజు ఎండలు కాస్త చెమటలు కారుతూ ఉండి ఈరోజు అయితే బాగా చల్లగా ఉంది. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇందాకటి మీద కొంచెం ఎక్కువ పడుతుంది. అంట్లన్నీ బయటేసాను. ఈరోజు అంట్లు కొంచెం ఎక్కువగానే ఉండయి. నిన్న పిండి వంటలు చేశాను కదా, ఆ అంట్లు కూడా ఉన్నాయి. అక్కడికి నిన్న సాయంత్రం కొన్ని అంట్లు కడిగాను. ఉదయం మిఠాయి చేశాను. తర్వాత 4 గంటలప్పుడు చక్రాలు వండాను. చక్రాలు వండటం 6 గంటలకల్లా అయిపోయింది. ఇంకా తర్వాత అంట్లు మొత్తం కడిగేశాను. అంట్లు మొత్తం కడిగేసిన తర్వాత చెక్కలు వండాను. ఇంకా చెక్కలు వండిన అంట్లు బట్టికే ఉన్నాయి. అందుకనే ఉదయాన్నే అంట్లు అయితే కడిగేస్తున్నాను. మంచినీళ్ళు తాగే చెంబులు, ఇంకా హాట్ వాటర్ తాగాను కదా, హాట్ వాటర్ కాగబెట్టాం కదా బిందె, ఆ బిందె కూడా కడిగేస్తున్నాను. లైట్గా వర్షం పడుతుంది, అందుకే కండ వేసుకున్నాను. మాకు ఇదే ప్రాబ్లం అండి, వర్షం పడ్డప్పుడు అంట్లు కడగాలన్నా బట్టలు ఉతకాలన్నా ఇబ్బందిగా ఉంటుంది, బయటికి రావాల్సి వచ్చింది. ఇంక ఇప్పుడు వర్షం పడుతుందని ఈ అంట్లు కడగకుండా ఉన్నాను అనుకోండి, ఎన్ని అంట్లు అవుతాయి, చాలా అవుతాయి. మళ్ళీ ఇప్పుడు టిఫిన్ చేయాలి, టిఫిన్ తిన్న అంట్లు చాలా వస్తాయా, మళ్ళీ ఆ టిఫిన్ తిన్న అంట్లు ఈ అంట్లు కడగాలి. అప్పటికి ఇంకొంచెం వర్షం ఎక్కువైంది అనుకోండి, అవి అలాగే ఉంచారంటే మళ్ళీ సాయంత్రం కడగాలి. అప్పటికి ఎన్ని అంట్లు అయిపోతాయి, ఇంకా కడగలేం, మన చేతులు కూడా పోతాయి. అందుకని ఇంకా వర్షమైనా సరేలే అని చెప్పేసి ఇంకా బయటే అంట్లు కడుగుతున్నాను. ఇక్కడైతే డాబా ఫుట్బాల్ ఉంది. ఇంకా కొంచెం మనకి వర్షం అనేది లైట్గా పడుతూ ఉంటుంది. పెద్ద వర్షం అనుకోండి మనకైతే కొంచెం కొంచెం పడుతూ ఉంటుంది. చిన్న వర్షం కాబట్టి అంతగా అయితే పడదు. అంట్లు కడిగేటప్పుడు వర్షం అయితే అంతగా లేదు, కానీ బట్టలు ఉతికేటప్పటికి కొంచెం ఎక్కువైంది. నా బట్టలు కూడా తడిసిపోయినాయి చూడండి, లైట్గా తడిచిపోయినాయి. తప్పదు, ఇంకా బట్టలు కూడా నానబెట్టాను కదా, మరి ఉతికేసామనుకోండి పని అయిపోయిద్ది. మళ్ళీ వీటికి అలాగే ఉంచేసి ఎప్పుడు వర్షం తగ్గిద్దా ఎప్పుడు వర్షం తగ్గిద్దా అని ఎదురు చూసే కంటే బట్టలు ఉతికేసి జాడిచ్చేసి ఒక పక్కన పెట్టేశాను అనుకోండి, ఇంకా నీళ్ళు వచ్చిన తర్వాత ఆరేసుకోవచ్చు. ఇంట్లో అయితే తీగలు ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇంట్లో అయితే తీగలు కట్టుకున్నాము. ఇంకా ఇంట్లో అయితే ఆరేస్తాము. ఇంకా వర్షం తగ్గిందనుకోండి బయట ఆరేస్తాను. వర్షం పడతానే ఉంటే ఇంక ఇంట్లో అలాగే ఉంచుతాను. రేపొద్దుటికి ఆరిపోతాయి. ఉతకకుండా అలాగే ఉంచాను అనుకోండి 2 రోజులు బట్టలు ఉతుక్కోవాల్సి వచ్చింది. ఇంకా మన వల్ల అయితే కాదు అలా ఉతకటం అయితే. వర్షం అయితే మరీ అంత పెద్ద వర్షం ఏం పడట్లేదు, లైట్గానే ఒక్కొక్క చుక్క అలా పడుతున్నాయి. ఇప్పుడే కొంచెం అయితే ఎక్కువైపోయినాయి. బట్టలు కూడా మొత్తం అయితే ఉతికేసాను. బట్టలు ఉతికేసేటప్పటికి నా బట్టలు కూడా కొంచెం లైట్గా తడిచినాయి. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. పిల్లలకి దోశలు పోసి ఇచ్చాను. వాళ్ళ పిల్లలు తిన్న తర్వాత ఇంకా నేను కూడా ఒక దోశ పోసుకొని తినేసి ఇంక ఇప్పుడైతే టీ తాగుతున్నాను. పిల్లలకైతే నార్మల్ దోశలు పోసిచ్చాను. మాకైతేనేమో కొంచెం మందంగా దిబ్బ రొట్టె టైప్లో పోసుకున్నాము. అందుకనే ఒక దోశ తిన్నానన్నాను.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవైతే వేసుకోలేదు కానీ ఉట్టి దోశనే మందంగా పోసాము. రోజు తినే దోశల కంటే కొంచెం వెరైటీగా బాగుంది అనిపించింది. మెత్తగా దూదిలాగా అయితే చాలా బాగుంది. వాతావరణం చల్లగా ఉంది కదా, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనకి వేడివేడిగా టీ తాగాలనిపించింది. ఈరోజైతే కొంచెం టీ ఎక్కువే పెడుతున్నాను, ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతారు కదా. ఇంకా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు కూడా తాగుతూ ఉంటారు. ప్రతిరోజు అయితే తాగరు కానీ ఇంక ఇలాంటప్పుడు మాత్రం తాగుతారు. వాళ్ళు అడిగినా అడగకపోయినా నేను ఇస్తుంటాను, వాతావరణం చల్లగా ఉంది వేడివేడిగా తాగుతారులే అని. అందుకనే ఈరోజు డికాషన్ పెట్టి పాలైతే పోసాను. నార్మల్గా నాకు ఒక్కదానికైతేనేమో అన్నీ కలిపి పెట్టుకుంటాను కదా, ఇంక ఈరోజు కొంచెం మరిన్ని పెడుతున్నాను కాబట్టి డికాషన్ పెట్టాను. పాలు కూడా ఇప్పుడు కొంచెం ఎక్కువే పోపించుకుంటున్నాం కాబట్టి ఇంక ఇలా డికాషన్ పెట్టుకున్నా సరే ఇబ్బంది ఉండదు, కొంచెం చిక్కగా టీ పెట్టుకోవచ్చు. టీలో నేను కొంచెం టీ పొడి ఎక్కువే వేసుకుంటాను. టీ పొడి బాగా స్ట్రాంగ్గా ఉంటేనే నాకు టీ తాగిన ఫీలింగ్ అయితే వచ్చింది. టీ పొడి చాలేదనుకోండి నాకు టీ తాగినట్టు ఉండదు, పాలు తాగినట్టుగా అనిపించింది. అందుకనే నేను కొంచెం టీ పొడి ఎక్కువే వేసుకుంటాను. నేను ఎప్పుడూ తాజ్మహల్ టీ పొడే వాడతాను, వేరేదైతే ఏమీ వాడను. కొంతమంది లూజు అలా వాడతారు. ఆ లూజుది తాగామనుకోండి టీ తాగిన ఫీలింగ్ అయితే రాదు, ఏందో చాక్లెట్లు ఏవో తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అందుకే నేనైతే అవి వాడను. ఇంకా ఫస్ట్ నుంచి తాజ్మహలే వాడుతున్నాను, అప్పటికి ఇప్పటికీ ఇదే. కొంచెం అల్లం వేసుకొని కనుక టీ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. కాకపోతే మా ఇంట్లో వాళ్ళకి ఇస్తున్నా కదా, వాళ్ళు అల్లం వేస్తే తాగరు. నేను ఒక్కదాన్ని అయితే కొంచెం అల్లం దంచుకొని వేసుకొని ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తాగితే సూపర్గా ఉంటుంది అనుకోండి. ఏమన్నా జలుబులు అలాంటి సమస్యలు ఉన్నా కూడా పోతాయి మనకి. నేను టీ తాగుతా, ఇంకా మా ఆయనకు కూడా టీ ఇచ్చాను. ఇంకా టీవీలో సినిమా అయితే చూస్తున్నాము. ఉదయం పూట సినిమాలు కొంచెం మంచి సినిమాలు, పాత సినిమాలు వేస్తారు, చాలా బాగుంటాయి. ఇంకా సినిమా అయితే చూస్తున్నాము. నవీన్ అయితే ఇంకా టిఫిన్ కూడా తినలేదు, వాడు ఇప్పుడే నిద్రలేచాడు. నైట్ ఎన్టీఆర్ పుట్టినరోజున కేక్ కటింగ్లు అవి చేసి లేటుగా నిద్రపోయారు, అందుకనే చాలా లేటుగా నిద్రలేచాడు. ఇప్పటికే టైం 9 అయింది. ఇంకా నేను టీ తాగేసి వాడికైతే దోశలు అయితే పోసిచ్చాను. వేయించుకున్న పల్లీలు అయితే అయిపోయినాయి, అందుకే పల్లీలు అయితే వేయించుతున్నాను. ఒక పొయ్యి మీద అయితే కూరేసాను దొండకాయ. దొండకాయ ఫ్రై అవ్వటానికి చాలా లేట్ అయింది. దీన్ని మనం ఇంకా పద్దాకలు ఇలా తిప్పుతానే ఉండాలి కదా, ఇంకెందుకు టైం వేస్ట్ చేసుకోవటం అని ఇంకొక పొయ్యి మీద అయితే శనగిత్తనాలు వేసాను, అవి ఫ్రై అవుతున్నాయి. ఈ రెండు ఫ్రై అవుతా ఈ రెండింటిని చూసుకుంటానే మీగడ బాక్స్ అయితే నిండింది. ఇంకా వెన్న కూడా తీస్తున్నాను. ఇంక ఇదిగోండి ఒక గిన్నెలో అయితే మీగడేసి పెట్టాను. ఈ రెండు పనులు చేసేటప్పుడు ఎలాగైనా మనం పొయ్యి దగ్గరే ఉండాలి, లేదనుకోండి మాడిపోతాయి. ఇంకా వాటిని చూసుకుంటా టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకు, అలాగే పొయ్యి దగ్గర నుంచుంటే మనకు కూడా బోరు కొట్టినట్టుండిద్ది. అందుకని ఈలోపు నేనైతే వెన్న తీస్తున్నాను. ఫ్రిడ్జ్లోంచి మీగడ బాక్స్ అయితే తీసాను. తీసి ఇంకా వెంటనే గిన్నెలో వేసి తిప్పుతున్నాను. ఈరోజు కొంచెం వాతావరణం చల్లగా ఉంది కదా, వర్షం పడ్డది కదా, ఇంకా ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే కొంచెం అయితే కష్టం, త్వరగా అయితే రాదు. కానీ రోజు ఎండ కాస్తుంది కదా, ఎండ కాసినప్పుడు మాత్రం ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే కనుక మనం ఇలా వెన్న తీసామనుకోండి అసలు గట్టిగా భలే వచ్చిద్ది అనుకోండి.
అక్కడికి ఒక 10 నిమిషాలు పావు గంట బయటే ఉంచాను. అయినా కూడా ఈరోజు అంత పర్ఫెక్ట్గా వెన్న అయితే రాదు రోజుట్లాగా. ఇంకోవైపు కూర, పల్లీలు ఇవైతే చూసుకుంటున్నాను. ఫ్రైలు అనుకోండి మనం ఎక్కువ శాతం వాటిని తిప్పుతూ ఉండాలి, లేదనుకోండి అడుగంటుతుంది. అక్కడికి గ్యాస్ అనేది చాలా సిమ్లో పెడతాను. ఫ్రైలు చేసేటప్పుడు మాత్రం గ్యాస్ బాగా సిమ్లో పెట్టి అలాగే ఉంచామనుకోండి అవి ఫ్రై అవుతూ ఉంటాయి, మనం వేరే పనులు చేసుకోవచ్చు. హైలో పెట్టామనుకోండి మనం వేరే ఏదైనా పని చేసుకోవడానికి పక్కకి వెళ్ళామంటే అడుగు మొత్తం మాడిపోయిద్ది. అందుకని ఫ్రైలు చేసుకున్నప్పుడు గ్యాస్ అనేది చాలా సిమ్లో పెడతాను. నార్మల్ కూర వండేటప్పుడైనా గ్యాస్ నేను ఎప్పుడు సిమ్లోనే ఉంచుతాను. ఇంకా ఇలాంటి ఫ్రైలు చేసేటప్పుడు మాత్రం ఇంకా చాలా సిమ్లో, వీలైనంత వరకు ఎంత సిమ్లో గ్యాస్ వచ్చిద్దో అంత సిమ్లో పెడతాను. ఇంకా అవే ఫ్రై అవుతూ ఉంటే వాటిని మనం ప్రత్యేకంగా చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇదిగోండి వెన్న అయితే తీస్తున్నాను. ఈరోజు బాగా గట్టిగా ముద్దలాగైతే రాలేదు, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా, కొంచెం జావజావగా అయితే వచ్చింది. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే చేస్తే ఎండ కాసిన రోజు అనుకోండి భలే గట్టిగా వచ్చింది అనుకోండి వెన్నపూస మాత్రం. ఈరోజు కొంచెం లూజు లూజుగా వచ్చింది. పల్లీలు వేయించాను కదా, వేయించినవి తీసి ఒక డబ్బాలో పోసాను. ఇంకా అదే బాండీలో అయితే నెయ్యి కరగబెడుతున్నాను, మళ్ళీ వేరే బాండీ ఎందుకని. స్టీల్ బాండీలు అయితే ఉన్నాయి కానీ అవి ఇలా నెయ్యి కరగబెట్టుకోవడానికి, కూర చేసుకోవడానికి పనికిరావు. అందుకని నేను ఎక్కువ శాతం తెల్ల బాండీలే వాడతాను. తెల్ల బాండీ చిన్నది కూర చేస్తున్నాను కదా, అదైతే చాలామంది వాడొద్దంటారు. కాకపోతే నాకే అదే ఏందో బాగా ఉపయోగపడుతుంది అన్నట్టుగా అనిపించింది. స్టీల్ ఉన్నాయి కానీ వాటిల్లో అయితే నాకు అంత కంఫర్ట్గా అనిపించదు కూరలు చేయడానికి వాటికి. నెయ్యి అయితే పొయ్యి మీద వేసాను. ఇంకా నెయ్యి గ్యాస్ సిమ్లో పెట్టేశాను, నెయ్యి కరుగుతూ ఉంది. ఈ లోపు అయితే నిన్న పిండి వంటలు వండానని చెప్పాను కదా, అవైతే సర్దుకుంటున్నాను. బాండీ అయితే కడగను, కడగకుండా అలాగనే ఉంచేసి ఇంకా పేపర్ పెట్టి ఆయిల్ మొత్తం తుడిచేశాను. తుడిచి కవర్లో పెట్టాను. ఇలా పెట్టుకున్నామనుకోండి ఇనప బాండీలు కదా, తుప్పు పట్టకుండా పాడవకుండా ఉంటాయి. అలా కాకుండా మనం కడిగేసి ఇలా కవర్లో పెట్టామనుకోండి మళ్ళీ ఈసారి మనం పిండి వంటలు వండేటప్పుడు తీసేటప్పటికి బాండీ మొత్తం తుప్పు పట్టిపోయిద్ది. ఇదివరకు తెలియక నేను అలాగనే కడిగేసి పెట్టేసేదాన్ని. ఈ వండేటప్పటికి ఏమైద్ది, అంత తుప్పు పట్టిపోయి పాడైపోయేది. ఎవరో తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే చెప్పారు కడగొద్దు, ఇలా నూనె రాసి అలాగనే ఉంచండి అని. ఇంకా అప్పటి నుంచి ఇలాగే ఉంచుతున్నాను. పిండి వంటలు వండేటప్పుడు మాత్రం ఇంకా నీట్గా కడిగేసి తుడిచేసి ఇంకా అప్పుడైతే వండుతాను. ఈ రెండు అయితే బల్ల మీద పెట్టేస్తాను. ఇక్కడ బాత్రూమ్ ఉంది కదా, బాత్రూమ్కి పైన బల్ల ఉంది, ఇంకా ఆ బల్ల మీద అయితే పెట్టేస్తాను. ఎప్పుడో ఇలా పిండి వంటలు వండేటప్పుడే కదా వాడుకునేది, ఇంకా కింద ఉంచడం అడ్డం ఎందుకని బల్ల మీద అయితే పడేసాను. దుమ్ము పడకుండా ఉండటానికి కవర్లో గోతంలో అయితే పెట్టాను. కానీ ఎలికలతోనే ఇబ్బంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎలికలు లేవు, కానీ ఎలికలు వచ్చినప్పుడు మాత్రం పొయ్యి పైపు ఎక్కడ కొడతాయోనని అదొక భయంగా ఉంటుంది. ఈరోజైతే బాత్రూమ్ డీప్ క్లీన్ చేస్తున్నాను.
ఇంకా బాత్రూంలో పైన గోడలకి మూలల్ని అయితే బూజు అయితే దులిపేశాను. ఇంకా బాత్రూంలో గూళ్ళు ఉంటాయి కదా, వాటిని కూడా ఇంక ఇదిగోండి ఈ చీపురు తీసుకొని బూజు దులిపేసి కసువు అయితే ఊడుస్తున్నా. ఆ కసువు మొత్తం కిందకు కొట్టకుండా కసువు చాట ఒకటి దగ్గర పెట్టుకొని కసువు చాటలోకి అయితే ఊడ్చేసాను. మొత్తం ఊడ్చిన తర్వాత గాబులన్నీ కడిగేసి అన్నిటికీ ఇంకా బ్లీచింగ్ అయితే రాశాను. లాస్ట్లో అయితే ఇంకా కింద బ్లీచింగ్ రాసి రుద్దాను. గోడలకి అన్నిటికీ డోర్లకి మొత్తానికి బ్లీచింగ్ అయితే రాసేసాను. ఈరోజు బాత్రూమ్ మాత్రం ఇంకా బ్లీచింగ్తో డీప్ క్లీన్ అయితే చేశాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.